మరి దేవుని నామానికి స్తోత్రాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా శుభాభివందనాలు. ఏంటి ప్రార్థన చేయమంటారా వద్దంటారా? ఏంటి అందరూ అలా ఫేసెస్ పెట్టారు? కొంచెం హుషారుగా ఉండండి. సరే, ప్రార్థన చేసుకొని ఈ కూటాన్ని ప్రారంభించుకుందాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం. సహజంగా నామకార్థ సంఘాలు చాలా ఉన్నాయి. సంఘ పెద్దలు అనే పేరుతోటి ఎట్లా దైవజనుల్ని ఆ సంఘములో సరిగా పనిచేయకుండా చేస్తూ ఉన్నారో, ఇప్పుడు ఆ సంఘ పెద్ద గురించి, సంఘ పెద్ద యిర్మీయా గురించి ఇప్పుడు మనం స్కిట్ చూడబోతున్నాము. అందరు శ్రద్ధగా చూడు.
సరే, మరి ప్రార్థన చేసుకొని ఈ కూటాన్ని ప్రారంభించుకుందాము. స్తోత్రం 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 స్తోత్రం.
పాస్టర్ గారు, పాస్టర్ గారు, ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు బాబు.
ఏంటి ఇర్మియా?
మరి అక్కడ ఈ మైక్ సెట్ ఉంది కదయ్యా, అది కొంచెం దించు, కొంచెం పైకి మధ్యలో ఉంచు బాబు. మైక్ సెట్ ఇటు తిప్పు, పాస్టర్ గారిని ఫోకస్ చేయి. ఏం పాస్టర్ గారు, మీరు వాలంటీర్లు అమ్మ మీటింగ్లో వచ్చి కూర్చోవాలి, ఏందండి బయట నిలబడ్డారు? ఆ కుర్చీలు కాడు నలుగురు, చెప్పులు కాడు నలుగురు ఉండండి. పాస్టర్ గారు మీరు కానీ పాస్టర్ గారు,
స్తోత్రం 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 స్తోత్రం.
పాస్టర్ గారు ఒక నిమిషం ఉండండి పాస్టర్ గారు. అమ్మ ముఖ్య గమనిక, స్త్రీలేమో ఇటు కూర్చోండి, పురుషులేమో అటు కూర్చోవాలి. కూర్చోలేని వాళ్ళు ఉంటారు మన పెద్ద మనుషులు, అది వాళ్ళు కుర్చీలు ఏంటి, వాలంటీర్లు ఎక్కడున్నా కుర్చీలు ఏర్పాటు చేయండి అమ్మా, మగవాళ్ళకి ఆడవాళ్ళకి వేరు వేరుగా. పాస్టర్ గారు మొదలు పెట్టండి పాస్టర్ గారు.
ఏంటో ఈ ఇర్మియా ప్రార్థన సరిగా జరగనిచ్చేటట్లేడు. సరే, మరి మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా యేసయ్యా, నీ ఘననామానికి స్తోత్రాలు చెల్లించు.
బాబు ఈ మ్యూజిక్ వాళ్ళు వచ్చారు. పాస్టర్ గారు ఒక మాట, పాస్టర్ గారు మ్యూజిక్ వాళ్ళు వచ్చారు వాళ్ళు.
సరే సరే.
అమ్మా మ్యూజిక్ వాళ్ళు ఎక్కడ ఎక్కడ రన్నమ్మా బాబు, కరెంట్ మ్యూజిక్ వాళ్ళకి పాస్ చేయండి మొత్తం. బాబు కెమెరా ఇటు చూపి, పాస్టర్ ఫోకస్ చేయి. పాస్టర్ ఇటు పెట్టుకో మైకు, ఒక టక్కు లేదు, ఒక వాచి లేదు, ఏందో మా పాస్టర్ గారు టమా ఇక్కడ అమ్మా అటు పెట్టు, మమ్మల్ని ఇద్దరు ఫోటో తీయ అబ్బాయి. సరే పాస్టర్ గారు మీరు ఆగకూడదు, కానీ కానివ్వండి.
మహాపరిశుద్ధుడా యేసయ్యా, నీ ఘననామానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. గత కాలమంతా మీరు రెక్కల నీళ్ళలో కాచి కాపాడి ప్రభా ఈ కూటాన్ని.
పాస్టర్ గారు ఒక నిమిషం పాస్టర్ గారు,
ఏంటయ్యా ఇర్మియా?
మరి మనం చీఫ్ గెస్ట్ని పిలిచిలా, ఆయన వచ్చాడు పాస్టర్ గారు, ఆయన పిలిచి మరి కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.
సరే సరే.
ఏంటి అందరు నిద్రమాలేసుకొని? సరే, మనం ఇప్పుడు ఇక్కడ మనం చేరుకోవడానికి అసలు ఒక ముఖ్య కారణం ఉంది. అసలు మీటింగ్కి ఎవరిని పిలవాలా ఎవరిని పిలవాలా అని ఆలోచిస్తుంటే మన పాస్టర్ గారు కాను నాకు ఒకళ్ళే వచ్చారు మన మైండ్లోకి. మరి మన చీఫ్ గెస్ట్ లక్కిపో బ్రహ్మయ్య గారిని మరి మన కర్తాల ధ్వనులతో ఆహ్వానించ. చప్పట్లు చప్పట్లు.
పాస్టర్ గారు మీరు కానీ, పాస్టర్ గారు మీరు కానీ.
సరేనండి, ఇప్పుడు వాక్యం చదువుకొని మనం ప్రార్థనని ముందు కొనసాగిద్దాం.
పాస్టర్ గారు ఒక నిమిషం ఉండట. పాస్టర్ గారు నీకు ఒకటి చెప్పాలి పాస్టర్ గారు.
ఏంటయ్యా? ఏంటి ఇర్మియా?
మరి అసలు పాస్టర్ గారు వీళ్ళు ఇప్పుడు ఎంతమంది వచ్చారు, కాసేపు ఉంటే వీళ్ళందరూ వెళ్ళిపోతారు పాస్టర్ గారు. కానుకలు పట్టేద్దాం పాస్టర్ గారు.
ఇప్పుడు కానుకలేందయ్యా?
వాక్యం అవ్వలేదు, పాటలు అవ్వలేదు,
ఇంకా పాటలే అవ్వలేదు, వాక్యం అవ్వలేదు.
ఊరుకో పాస్టర్ గారు, నీకేం తెలీదు. అమ్మాయి మన వాలంటీర్లు ఎక్కడున్నా ఆడవాళ్ళ వైపు నలుగురు, మగవాళ్ళ వైపు సంచులు పట్టుకొని కానుకలు పట్టండి. మీరు పాట పాడండి పాస్టర్ గారు అందరూ. కానీ కానీ కానివ్వండి.
యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నను గణించెను. సరేనమ్మా, ఇంక ప్రార్థన చేసుకొని ఈ కూటాన్ని మరి ముగించుకుందాము. స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
పాస్టర్ గారు, పాస్టర్ గారు ఒక్క నిమిషం పాస్టర్ గారు.
ఏంటయ్యా ఇర్మియా?
బాబు అందరూ ఎవరు దిగులు పడబాక, కోట ముగింపుకు వచ్చింది. మన భోజనాలు బండ్లు వచ్చినాయి. మన వాలంటీర్లు ఎక్కడున్నా బండ్లు కాడికెళ్ళి ఆడోళ్ళు మగవాళ్ళు సపరేట్ పెట్టండి. పాస్టర్ గారు ఏడా కోటలు ముఖ్యం కాదు పాస్టర్ గారు, తిండే ముఖ్యం. అంత తిండి బ్యాచ్ మీకు తెలీదు. ముందు తిండి కానీ మీరు ముగించాలి, అసలు ఎంత లేట్ చేస్తే అట్ట.
సరే సరే ముగిస్తున్నానయ్యా. స్తోత్రం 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 స్తోత్రం. మరి ఈరోజు ఈ జ్ఞాపకార్థ కూటానికి విచ్చేసిన మీ అందరికీ
ఈరోజు జ్ఞాపకార్థ కూడిక జరుగుతుంది. ఇప్పుడు పాస్టర్ గారు కూడికను జరిపిస్తారు. మరియు సంఘ పెద్ద ఇర్మియా గారు కూడా ఆ కూడికకు హాజరవుతున్నారు.
మరి జ్ఞాపకార్థ కూడికి విచ్చేసిన మీ అందరికీ వందనాలు, దేవుని నామానికి స్తోత్రాలు. ఇప్పుడు మన సంఘ పెద్ద ఆయన ఇర్మియా గారు వచ్చి ఒక వాక్యం చదివి ఈ ప్రార్థన ముందుకు కొనసాగిస్తారు. సంఘ పెద్ద ఆయన ఇర్మియా గారు ఎక్కడున్నా రావాలండి.
వస్తున్నాను పాస్టర్ గారు. అది పాస్టర్ గారు అసలు మా సన్నిహితుడు మొన్నదాకా పాస్టర్ గారు నా పక్కనే ఉన్నాడు. మన కాలు గంగారావు పాస్టర్ గారు ఇంత సడన్గా పోతాడు అనుకోలేదు పాస్టర్ గారు.
ఊరుకో ఊరుకో ఇర్మియా, ఇర్మియా ఊరుకో ఇర్మియా. అయ్యో ఇర్మియా, ఇది షర్ట్ అనుకున్నావా ఏమనుకున్నావు ఇర్మియా? మసిగుడ్డ అనుకున్నావా ఇర్మియా?
పాస్టర్ గారు నేను మీ బిడ్డనేగా పాస్టర్ గారు, ఓర్చుకోండిలే.
సరేలే ఇర్మియా, చిన్న వాక్యం చదువు ఇర్మియా.
వాక్యం మరి మనం ఎంత బాధపడినా కూడా పోయినోడు తిరిగి రారు. సరే వాక్యం చదువుకొని ముందుకు మనం కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. గలతీ 5వ అధ్యాయం, మరి ఎక్కడో వాక్యం అండి చూడండి. ఈ హేతు చేత తన కుమారుడు తల్లిని తండ్రి విడిచి తన భార్యను ఏం పాస్టర్ గారు?
ఇర్మియా ఇర్మియా ఆగు ఇర్మియా. ఏంటి ఇర్మియా, ఎక్కడ ఏం వాక్యం చదువుతున్నావు ఇర్మియా?
పాస్టర్ గారు తప్ప పాస్టర్ గారు?
అవును ఇర్మియా.
ఉన్నాను పాస్టర్ గారు, ఇంకోటి చదువుతాను. బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పించము.
ఇర్మియా ఇర్మియా ఆగు ఇర్మియా, ఏం చదువుతున్నావు ఇర్మియా?
ఏం పాస్టర్ గారు? పాస్టర్ గారు నాకు ఈ రెండే వచ్చు పాస్టర్ గారు.
జ్ఞాపకార్థపు కూడికలో ఇర్మియా, జ్ఞాపకార్థపు కూడిక ఇర్మియా.
ఏందో మీరే ముగించరండి, నాకేం అర్థం కావట్లే.
తర్వాత రోజు వివాహ కార్యక్రమానికి పాస్టర్ గారు హాజరయ్యారు. అక్కడికి మన సంఘ పెద్ద ఇర్మియా గారు కూడా ముందున్నారు.
మరి ఈరోజు వివాహ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ వందనాలు. ఈ వివాహ కార్యక్రమానికి ముందు మన సంఘ పెద్ద ఇర్మియా గారు వచ్చి ఒక పాట పాడతారు.
అందరికీ వందనాలు. అసలు పెళ్లి కూతురు తరపున పెళ్లి కొడుకు తరపున వచ్చిన బంధువులందరికీ వందనాలు. అసలు మన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూస్తుంటే అసలు త్వర త్వరగా కానిచ్చేయండి, మేము వెళ్ళిపోవాలనేటట్టు ఉన్నారు. సరే, నేను ఎక్కువ సేపు తీసుకోనండి. అసలు ఒక పాట పాడతాను, మంచి యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉన్న పాట. అసలు నేను పాడుతుంటే మీరే పాడేస్తారు. దేవా పాపిని దేవా.
ఇర్మియా, ఇర్మియా, ఆగు ఇర్మియా, ఏం పాట పాడుతున్నావు ఇర్మియా?
ఏం పాస్టర్ గారు? పాస్టర్ గారు ఏం పాస్టర్ గారు, యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉన్న పాట, రోజుకు 1 మిలియన్ లైక్స్.
అదేంది ఇర్మియా, పెళ్ళిలో ఏం పాట పాడాలి ఇర్మియా?
సరే లాగండి పాస్టర్ గారు. అమ్మా ఇది మ్యూజిక్ సిస్టమ్ లేదో ప్రాబ్లం వచ్చిందంటే ఒక నిమిషం. నడిపించు నానావా నడి సంద్రమున దేవా నవ.
ఇర్మియా ఆగు ఇర్మియా, ఇర్మియా, ఇర్మియా ఆగు ఇర్మియా, ఏం పాట పాడుతున్నావు ఇర్మియా?
ఏం పాస్టర్ గారు, ఏం పాస్టర్ గారు, అది పాడితే అదొద్దంటావు, ఇది పాడితే ఇది వద్దంటావు.
ఒకసారి ఏం పాట పాడావు నువ్వు చూడు ఇర్మియా,
నాకు ఈ రెండే వచ్చు పాస్టర్ గారు.
చూడు ఇర్మియా, ఏం పాట పాడావు,
ఏం పాస్టర్ గారు అందరు నన్ను అలా చూస్తున్నారు?
ఏం పాట పాడావో చూడు ఇర్మియా నువ్వు.
తప్ప పాస్టర్ గారు? ఏందో నాకెందుకు వచ్చిన గొడవ, మీరు ముగించరండి.
మరుసటి రోజు ఒక పుట్టినరోజు కార్యక్రమానికి కేక్ కటింగ్కి పాస్టర్ గారు వచ్చారు. అక్కడికి కూడా సంఘ పెద్ద ఇర్మియా గారు ముందున్నారు.
మరి ఈరోజు ఈ పుట్టినరోజు కూడికి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈరోజు మన ప్రశాంత్ 18 సంవత్సరాల నుండి 19వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాడు.
అక్కర్లేదు, ఆగు,
మరి మన సంఘ పెద్ద ఆయన ఇర్మియా గారు వచ్చి ఒక ప్రార్థన చేసి ఈ కూటాన్ని ప్రారంభిస్తారు. సంఘ పెద్ద ఆయన ఇర్మియా గారు ఎక్కడున్నా రావాలండి.
వస్తున్నాను పాస్టర్ గారు. బాబు మరి కళ్ళు మూసుకున్నట్టయితే కేక్ తినొచ్చు అబ్బాయి, కళ్ళు మూసుకో. కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం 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 అయ్యా. అయ్యా మన ప్రశాంత్ తండ్రి 18 అయిపోయి 19లోకి వస్తున్నాడు అయ్యా. మొన్నటిదాకా ఎంత ఉంటే వాడు అంత అయ్యాడయ్యా. అయ్యా తండ్రి కేక్ కోయిచుండగా ఆ కత్తి ప్రశాంత్కి ఆడు గుచ్చుకోకుండా, కేక్ దించుండగా కేక్ ఏం విషయం అవ్వకుండా, దేవుడా క్యాండిల్ వెలిగించుండగా అది బాంబులాగా బేలకుండా, అయ్యా అసలే కూలి కేకు అది కరిగిపోయిద్దేమో రేపు ఉదయానికి ఉంచినా కూడా సీమలు పట్టకుండా నువ్వే చూసుకోవాలయ్యా. ఈ చిన్న ప్రార్థనని నీ పాదాలు కాడ గోజాడుకుంటూ వేడుకుంటూ ఏసునాములు అడుగుతున్నావు తండ్రి. ఏంది ఎవరు ఆమె అనట్లేదే?
ఆమేన్.
అరే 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 పాస్టర్ గారు, పిల్లాడు పడుకున్నాడు.
ఏంటి ఇర్మియా, నీకు సమయం ఇచ్చింది 6 గంటలకైతే 8 చేసావు. అందరు వెళ్ళిపోయారు, పిల్లగాడు నిద్రపోయాడు, కూల్ కేక్ కరిగిపోయింది, అత్త ముక్క హ్యాపీ బర్త్డే మాత్రమే మిగిలాయి.
పాస్టర్ గారు నాకు వెళ్తాం తప్ప రావటం రాదు పాస్టర్ గారు.
ఏంది ఇర్మియా నువ్వు? అప్పటికి తడతానే ఉన్నాను కదా ఇర్మియా.
పాస్టర్ గారు తట్టింది మీరా?
అవును ఇర్మియా,
దేవుడు తన బలమైన హస్తంతో తడుతున్నాడు అనుకున్నా పాస్టర్ గారు, నువ్వా?
అవును ఇర్మియా.
ఈ పిల్లాడు పడుకున్నాడు పాస్టర్ గారు,
ఏం చేద్దాం ఇర్మియా, నువ్వు చేసిన పని అలా ఉంది మరి.
క్షమించండి పాస్టర్ గారు.
నా కోసం ప్రార్థన చేయండి. 30 సంవత్సరాల నుంచి భక్తి చేస్తున్నావు, ఇప్పుడు ఎక్కడ ఏ వాక్యం చదవాలో తెలియదు, ఎక్కడ ఏ పాట పాడాలో తెలియదు, ఎక్కడ ఏ వాక్యం చదవాలో తెలియదు. ఏం నేర్చుకుంటున్నావు ఇర్మియా నువ్వు సంఘానికి వచ్చి?
పాస్టర్ గారు
అసలు భక్తిలో ఎదుగుదల లేదయ్యా.
నా గురించి గట్టి ప్రార్థన చేయ పాస్టర్ గారు.
నేను కాదయ్యా, నువ్వు ప్రార్థన చేసుకో అయ్యా ఇర్మియా గట్టిగా.
సరే పాస్టర్ గారు, నన్ను క్షమించండి పాస్టర్ గారు.
ఇకనైనా భక్తిలో ఎదగాలని కోరుకుంటున్నాను.
సరే పాస్టర్ గారు.
ఏంటో ఎదుగుదల లేని భక్తి, ఎదుగుదల లేని భక్తులు.
సంవత్సరాలు గడుస్తున్నాయి, కానీ అనేక నామకార్థ సంఘాల్లో ఇలా సంఘ పెద్దలు కూడి నామకార్థ భక్తితోటి సంవత్సరాలు గడుస్తున్నాయి, ఎలాంటి మార్పు లేకుండా జీవిస్తున్నారు. ఇలాంటి సంఘాలు మారాలని మనందరం ప్రార్థన చేయాలి. ఆమేన్.